Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. బాదుషాని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ కొలతలతో కనుక చేస్తే పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ బాదుషాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకోండి. ఇందులోకి చిటికెడంతా ఉప్పును వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా వంట సోడా, పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే అర టీ స్పూన్ దాకా వంట సోడాను వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోండి. ఈ నెయ్యి ఇంకా వంట సోడా మనకి బాదుషాల్లో గుల్లదనం రావడానికి బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. ఇవన్నింటినీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. బైండింగ్ కన్సిస్టెన్సీ రావాలి. పిండి చూడండి కొంచెం మాయిస్ట్గా తయారైంది కదా, ఇలా రావాలి. అప్పుడే మనకి బాదుషాలు గుల్లగుల్లగా వస్తాయి. ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కలుపుకోండి. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఇలా ఉంటే మనకి badusha పర్ఫెక్ట్గా వస్తుంది. లోపల కూడా ఏరినెస్ అనేది బాగుంటుంది. ఇలా పిండిని కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పంచదారను వేసుకోండి. ఇందులోకి అరకప్పు దాకా నీళ్ళను వేసుకొని పంచదార కరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారను కరగబెట్టుకోండి. పంచదార కరిగాక ఒకసారి షుగర్ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. రెండు వేల మధ్యలో పెడితే మనకు స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. అప్పుడే లేత పాకం వస్తున్నట్లుగా ఉండాలి, తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో అర టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని పిండుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి వేడి చల్లారిపోకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి పిండిని ఒకసారి చెక్ చేయండి. లోపల ఏరినెస్ అంతా ఫామ్ అయి చక్కగా గుల్లదనంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ కలపాల్సిన పని లేదు. అలా కలిపితే లోపల ఉండే ఏరినెస్ అంతా కూడా పోతుంది. సో ఈ పిండిలోంచి కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్లా చుట్టుకొని ఫ్లాట్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టి badusha షేప్ కింద చేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా ఎన్ని బాదుషాలు వస్తే అన్ని బాదుషాలు చేసుకోండి. ఇలా అన్నింటినీ కూడా బాదుషాల్లాగా చేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ని మరీ ఎక్కువగా హీట్ చేయకుండా కొద్దిగా హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్కి సరిపడా బాదుషాలను వేసుకోండి. బాదుషాలు వేశాక ఆ నూనె వేడికి వేగి పైకి తేలుతాయి. ఇలా పైకి తేలాక అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక వీటిని ఆయిల్ నుండి తీసేసి పాకంలోకి వేసుకోవాలి. పాకంలోకి వేసే ముందు పాకం గోరువెచ్చగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చల్లారిపోతే ఒకసారి వేడి చేసి తీసుకోండి. ఈ బాదుషాలు అనేవి మనకి వేడివేడిగా ఉండాలి, పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే బాదుషాలు పర్ఫెక్ట్గా ఈ పాకాన్ని పీల్చుకుంటాయి.
బాదుషాలని ఐదు నిమిషాల పాటు ఈ షుగర్ సిరప్లో ఉంచండి. రెండు వైపులా కూడా షుగర్ సిరప్ని బాగా పట్టించాలి. ఐదు నిమిషాల తర్వాత బాదుషాలు షుగర్ సిరప్ని బాగా పీల్చేసుకుంటాయి. ఇప్పుడు షుగర్ సిరప్లో నుండి తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలాగే మిగిలిన బాదుషాలన్నింటినీ ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో వేసి తీసుకోండి. ఇలా అన్నింటినీ బౌల్లోకి వేసుకొని మిగిలిన పాకాన్ని వీటి మొత్తం మీద వేసేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. తర్వాత వీటిని సర్వ్ చేసుకోవడమే. టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే badusha అయితే రెడీ అయిపోయింది. పైన సన్నగా తరిగిన బాదం ఇంకా పిస్తాతో గార్నిష్ చేసుకొని ఈ రాఖీ పండగకి మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే ఈ badusha sweet recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.